ఈ రోజు బాల్య నాయక్ ద్వారా కొన్ని రకాల చరణాలను పాడిస్తూ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు పాడమంటున్నా. మంచిగా పాడతానని ఒప్పుకున్నారు కాబట్టి బాల్య నాయక్ పాటలు మీకు అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా నలుగురికి చేరే విధంగా షేర్ చేస్తాం.
రాజా రతనాల కొండ కొడకు ముత్యాల మూట. రాజా రతనాల కొండ కొడకు ముత్యాల మూట. నిన్ను గవినోను ననుకుంటిని రో. ఒరి కొడుకో బంగారు తండ్రి, నిన్ను గవినోను ననుకుంటిని రో. కళ్ళజోడు పెట్టుకొని, కళ్ళబూటు వేసుకొని, ఈ రోడ్డు మీద నడుస్తుంటే నిన్ను కలెక్టరు ననుకుంటిని. పనమ చెనక నా సామి బస్సుల జల బార చూడు. ఎడమ చెంపకు ఎండ కొట్టే నా సామి, గొంగు పుల్లకి గొడుగు ఎత్తే. పాత గోడ పనమ చెనక నా సామి, బస్సుల జల బార చూడు. ఎడమ చెంపకు ఎండ కొట్టే నా సామి, గొంగు పుల్లకి గొడుగు ఎత్తే. కాలే కాలే బండ మీద నా సామి, కాలే కాలే బండ మీద నా సామి పండమంటాడు ముండ కొడుకు. కంద శివుడు విసరతే గాలి, దొమకు దోషుడు విసరతే గాలి, గాలి నీటి మొదలారెర దోవా, నవయ్యారి దోవా, నవంతకారి దోవా. ముగ్గురు యారాళ్ళు, ముగ్గురు యారాళ్ళు ముచ్చట్ల బెట్టంగా, ముగ్గురు యారాళ్ళు ముచ్చట్ల బెట్టంగా, ముసుకులు దొరబడి నసుకులు దోవా, నవయ్యారి దోవా, నవంతకారి దోవా. ఆలి మొగుడు, ఆలి మొగుడు ఆనగ పండుతే, ఆలి మొగుడు ఆనగ పండుతే, ఆలి మొగుడు ఆనగ పండుతే, పైడి శిఖర చేర కొండ ముక్కు దోవా, నవయ్యారి దోవా, నవంతకారి దోవా. గొడురు సందోన, గొడురు సందోన, గుండెపల్లి సందోన, గొడురు సందోన, గుండెపల్లి సందోన, గుర్రము లేదని గురసీర దోవా.
నవయ్యారి దోవా, నవంతకారి దోవా, పట్నము దోవా పత్తి చెట్టు కింద, పట్నము దోవా పత్తి చెట్టు కింద, పలికి లేదని గుడసేర దోవా, నవయ్యారి దోవా. నల్లగుండవతాల నాగోరాల కాడ, నల్లగుండవతాల నాగోరాల కాడ, నాలుగు కాళ్ళ కోడి పుట్టిందయ్యో. ఆ కోడి పుట్టింది, బండి మీదెక్కింది, 60 ఆవడ కేక వేసిందయ్యో. నందామయ్యో కూడా నందామయ్యా, వీరబ్రహ్మము మాట విందామయ్యో. నల్లగుండవతాల నాగోరాల కాడ నాలుగు కాళ్ళ కోడి పుట్టిందయ్యో. ఆ కోడి పుట్టింది, బండి మీదెక్కింది, 60 ఆవడే కేక వేసిందయ్యో. నందామయ్యో కూడా నందామయ్యా, ఆనందదేవికి నందామయ్యా. వర్లకుండవతాల ఊచేను కాడ, వర్లకుండవతాల ఊచేను కాడ, మిడత కడుపులో ఉడత పుట్టేనయ్యో, మిడత కడుపులో ఉడత పుట్టేనయ్యో. నందామయ్యో కూడా నందామయ్యా, ఆనందదేవికి నందామయ్యో. భద్రాచలం కాడ బాబురాల కాడ, భద్రాచలం కాడ బాబురాల కాడ, ఈత బుచ్చలో మర్రి పుట్టేనయ్యో. నందామయ్యో కూడా నందామయ్యా, వీరబ్రహ్మము మాట విందామయ్యో. నందామయ్యో కూడా నందామయ్యా, వీరబ్రహ్మము మాట. జారో టాండో జారో రే, సేవాలాలేరో టాండో బిజారో రా. నమో నమో తజనత బోలో, కాశీ కావళేరో నమాజ లేణో రా. ఆన్ ముంగ వాళో రే, శనివాళో, ఆన్ శనివాళో రే. హరి భజనేరో కటాళో రే. కాందే దుసాలా భయకి మచాలా, కాందే దుసాలా భయకి మచాలా, భయ దేవళేన చాలా రో, భయ దేవళేన చాలా రా. టాండో లాది జారో టాండో జారో రే, సేవాలాలేరో టాండో బిజారో రా. నమో నమో తజనత బోలో, కాశీ కావళేరో నమాజ లేణో రా. ఆన్ ముంగ వాళో రే, శనివాళో, ఆన్ శనివాళో.